పల్నాడులో మావోయిస్టుల లేఖలు కలకలం రేపుతున్నాయి. గురజాల ఎమ్మెల్యే యరపతినేనితో పాటు మరికొంతమందిని హెచ్చరిస్తూ మావోయిస్టుల పేరుతో లేఖలు వెలిశాయి. అవినీతి, భూ కబ్జాదారులు తమ పద్ధతి మార్చుకోవాలని మావోయిస్టులు లేఖల ద్వారా హెచ్చరించారు. దాచేపల్లి మోడర్న్ స్కూల్ వద్ద లేఖలు కనిపించాయి. యరపతినేనితో పాటు Nayi Brahmana federation chairman Guntupalli Nageswararao, Dachepalli MPP Navakumar, TDP నేతలు మునగా నిమ్మప్ప, తంగెళ్ల శ్రీనివాసరావు, పగడాల భాస్కర్లకు వార్నింగ్ ఇస్తూ లేఖలు రిలీజ్ చేశారు. రాజకీయ కుట్రలో భాగంగానే నకిలీ మావోయిస్టులు పోస్టర్లు అంటిస్తున్నారని గురజాల ఎమ్మెల్యే yarapathineni srinivasa rao ఆరోపించారు. తనను ఎదుర్కోలేక దొంగ నాటకాలు ఆడుతున్నారని yarapathineni అంటున్నారు.
ఎన్నికలను ఎదుర్కొనే సత్తా లేక గురజాల నియోజకవర్గంలో వైసీపీ పార్టీ అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే నకిలీ మావోయిస్టుల పేరుతోని ఒక లేఖ విడుదల చేసి దాంట్లో ఏదో అన్యాయాలకు అక్రమాలు పాల్పడుతున్నారని, దాంట్లో నా పేరు కూడా ఉందని చెప్పి కూడా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదంతా సృష్టి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ సృష్టి. ఈరోజు గురజాల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు 1600 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి జరిగింది. ఈరోజు ఎన్నికలు వస్తే తెలుగుదేశం పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ ఎవరో అభ్యర్థి కూడా తెలియని పరిస్థితుల్లో వైసీపీ పార్టీ ఉంది. ఎన్నికలను ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేక ఇటువంటి నకిలీ లేఖలు సృష్టించి మా మీద దుష్ప్రచారం చేయాలని చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఆటలు సాగనీయం. కబద్దారు వైసీపీ పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నకిలీ మావోయిస్టుల పేరుతో ఎవరైతే లేఖలు విడుదల చేశారో వాళ్ళందరూ అంత తేలుస్తాం, వాళ్ళని కూడా బయటికి తెస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి ఎవరైతే ఎటువంటి విష ప్రచారానికి పాల్పడుతూ ఉన్నారో, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ ఇచ్చి దాంట్లో ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్రంలో 125 సీట్లు పైగా గెలుచుకొని అధికారంలోకి వస్తూ ఉంది. గురజాల నియోజకవర్గంలో కూడా నేను మరలా ఆరోసారి ఈరోజు పోటీ చేస్తూ ఉన్నాను. 25,000 పైగా మెజారిటీతోని నేను గెలుస్తారు.
4.5 సంవత్సరాల నుంచి అనేక కుయుక్తులు కొనడం, అనేక దుష్ప్రచారాలు చేయడం, సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించడం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఆరోసారి ప్రజలు నన్ను దీవించడానికి, ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. 25,000 మెజార్టీతో నేను తప్పకుండా గెలుస్తాను. మీ నకిలీల భరతం పడతాను, వైసీపీ భరతం పడతాను, మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని చెప్పి కూడా వైసీపీ నాయకత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.